ఏంటి కోపంగా ఉన్నారు?
ఆ, కోపంగా లేకపోతే ఏం చేయమంటావు? మీ వాళ్ళు చేసిన పనికి కోపంగానే ఉంటుంది.
ఏం చేశారు మా వాళ్ళు?
ఏం చేశారా?
Oh no.
మా వాళ్ళు నీ పెళ్లి చూపులకు వచ్చినప్పుడు అడిగితే ఏమిస్తారు మా అబ్బాయికి అని అడిగితే, పది తరాలు కూర్చొని తిన్నా కానీ తరగని తరగనిది ఇస్తాను అని చెప్పారు. చెప్తే నేను ఏమిస్తారు అని నేను అనుకున్నాను. తీరా చూస్తే కూర్చునే పీట ఇచ్చారు.
Oh no.
అది అరగట్లేదులే.